Welcome back to our channel. ఈ రోజు సొరకాయ గారెలు ఎలా చేయాలో మీ అందరికీ చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చూసేద్దాం పదండి. శనగపప్పు, పల్లీలు, పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ, సొరకాయ తురుము, కరివేపాకు, జీలకర్ర, బియ్యం పిండి. బియ్యం పిండి నేను వచ్చేసి 2 కప్స్ తీసుకుంటున్నాను. అందులో కరివేపాకు చుంచి వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి, శనగపప్పు, పల్లీలు మిక్సీ పట్టి వేసుకుంటున్నాను నేను. బాగా మిక్సీ కాకుండా కొంచెం లైట్గా పట్టేసుకుంటాను. పచ్చిమిరపకాయలు కూడా మిర్చి పట్టేసాను, ఉల్లిగడ్డ కూడా మిర్చి పట్టేసాను, కారం వేసాను, పచ్చిమిర్చి వేసాను. కారం వేస్తే కలరింగ్ వస్తుందని చెప్పేసి కొంచెం జీలకర్ర వేసాక పసుపు, అల్లం, తగినంత సాల్ట్ వేసి తురుము వేసి మెత్తగా కలపాలి. వాటర్ యాడ్ చేయొద్దు, ఓన్లీ సొరకాయ తురుముతోనే కలుపుకొని ముద్ద చేసి 5 మినిట్స్ అలా నానబెట్టాలి. లక్కీ ఏం చేస్తుందో చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. చూసారా, ఇల్లంతా ఆగం చేసింది. లక్కీ బుద్ధిగా రాసేసుకుంటుంది. హాయ్ లక్కీ, హాయ్ చెప్పు. హాయ్. ఓకే, లక్కీ ఏం చేస్తున్నా నాన్న? ప్లాన్ చేస్తున్నా. తమ్ముడు ఏం చేస్తున్నా నాన్న? ఆడుకుంటున్నారా మీ ఇద్దరు? ఓకే ఫ్రెండ్స్, ముద్దలు అయితే చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ముద్దలు చేశాను, ముద్దలు నీట్గా చేశాను కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ గారెలు చేయడం చాలా ఈజీగా. మా ఛానల్ ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. గారెలు చూసారా ఎంత స్మూత్గా నీట్గా చేశాను. దేంతో చేశారని అనుకుంటున్నారా? గారెల మిషన్ కాదండి, గిన్నెతో ప్రెస్ చేశాను నేను. చూడండి, వెరైటీగా ఉంటుందని గిన్నెతో ఒకసారి ట్రై చేయండి, మీరు ట్రై చేయండి. చాలా నీట్గా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు మనం. ఆయిల్ అయితే మరిగిపోతుంది చూడండి, వేసేస్తున్నాను నేను. మా ఛానల్ ఒక్క లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, చూస్తుంటేనే గుమగుమలాడిపోతుందిగా, తినాలనిపిస్తుందిగా మీకు. చూడండి బూరెల్లా ఎలా పొంగిపోతున్నాయో. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. మెత్తగా చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Okay friends, support చేయండి. బాయ్.